గురుబంధువులకి నమస్కారము. శ్రీ ధనలక్ష్మి వావిలి నోము కథ, వావిలి లక్ష్మీవారపు నోము కథ గురించి తెలుసుకుందాము. పూర్వం ఒకానొక నగరంలో ఒక బ్రాహ్మణ దంపతులు నివాసం ఉండేవారు. వారికి నలుగురు కొడుకులు, నలుగురు కూతుర్లు. పెద్ద సంసారం కావటంతో గుట్టుగా వివాహాలు సంసారాన్ని నెట్టకొస్తూ ఆ బ్రాహ్మణ దంపతులు ఉన్నారు. ఆఖరి కొడుక్కి తప్ప మిగతా అందరికీ వివాహాలు జరిపించటం అవుతుంది. వీరిలో చిన్న కుమార్తె కొంచెం ఆర్థికంగా ఇబ్బందులలో ఉంటుంది. మిగతా వారంతా ధనధాన్యములతో సంసార జీవితాన్ని మెండుగానే సాగిస్తూ ఉన్నారు. చిన్న కుమార్తె పేదరికంలో మగ్గుతూ ఉండటంతో అందరూ ఉన్న ఐశ్వర్యం లేకపోవటంచే ఒంటరిది అవుతుంది. అన్నదమ్ములు తల్లిదండ్రుల నిరాదరణకు గురి అవుతూ ఎంతగానో తనలో తనే మదనపడుతూ ఉండేది. ఆఖరికి పండగలకు పబ్బాలకు కూడా ఆమెని పుట్టింటి వాళ్ళు పిలవకుండా ఉండిపోతారు. ఇంతలో చివరి తమ్ముడు పెళ్లి కుదురుతుంది. చిన్న కుమారునికి వివాహ సమయంలోనైనా ఆమెకు ఆహ్వానం వెళ్ళదు. చిన్న కుమార్తె పుట్టింటికి అత్యంత దగ్గరలోనే ఉన్నప్పటికీ పుట్టింటి వారి నుంచి పిలుపు నోచుకోలేకపోవటం, మంచి మనసుతో ఉన్నప్పటికీ పెళ్లి పనులలో సహాయం చేయాలి అన్నప్పటికీ పిలుపు రాకపోవటంతో ఆమెను అందరూ చులకనగా చూస్తున్నారు అనే భావన ఏర్పడుతుంది. ఇదంతా చూస్తున్నటువంటి ఆ ఇంటి పెద్ద కోడలు బాధపడినా ఏమీ చేయలేని నిస్సహాయత వలన మినుకుండిపోతుంది. ఒకరోజు ఆ పెద్ద కోడలు వావిలి గౌరీ నోము నోచుకొని పెళ్లి వంటకై కడిగిన బియ్యంలో నుండి అట్టెడు తవుడు తీసి, అనగా ఒక రెండు కేజీలు బియ్యాన్ని తీసి ఒక కొత్త చాటలో పోసి పొడి బియ్యంగా చేసి ఆ బియ్యంపై ఒక వావిలి కొమ్ము, కొత్త రవిక, దక్షిణ తాంబూలాలు పెట్టి మరొక పాత చాటను దానిపై మూత వేసి పక్క ఇంటిలో ఉన్న ఆడబిడ్డకు ఎవరికీ తెలియకుండా బొట్టు పెట్టి గోడ మీద నుండి వాయినం ఇస్తుంది. ఆ అదృష్టానికి నోచుకున్న ఆడబిడ్డ లక్ష్మీదేవి కృపచే సకల సౌభాగ్యాలకు ఆమెకు లోటు లేకుండా త్వరలోనే ధనవంతురాలుగా ఐశ్వర్యవంతురాలుగా మారుతుంది. అప్పటి నుంచి పుట్టింటి వారందరూ రాకపోకలు మొదలు పెడతారు. అందరి నుంచి ఆదరణ అయితే లభిస్తుంది. ఇంతలో ఆమెకు పెద్దన్నగారి కుమార్తె వివాహం కుదురుతుంది. అన్నదమ్ములే స్వయంగా వచ్చి ఆమెకు పసుపు కుంకుమలు ఇచ్చి పెళ్లికి ఆహ్వానిస్తారు. పెళ్లి రోజు పుట్టింటికి వెళ్ళినా ఆమెకు సకల మర్యాదలు చేస్తారు. ఆమెకు పిండి వంటలు, పంచభక్ష పరమాన్నాలతో భోజనం పెడతారు. ఆమె తాను వేసుకున్న నగలన్నీ తీసి పీటపై పెట్టి, ఆభరణములారా విందు భోజనం సిద్ధంగా ఉంది తినండి అని అటు తిరిగి వెళ్ళిపోవటకు సిద్ధపడుతుంది. ఇదేమిటి అని అడుగుతారు. అంతటా ఆమె, అన్న మీరందరూ నా నగలను ఐశ్వర్యాన్ని చూచి పెళ్ళికి పిలిచారే కానీ బంధుత్వంతోనూ నాపై ప్రేమతో కాదు కదా అని పలికినది. ఆ మాటలతో అందరి మొహాలు కళావిహీనమై పశ్చాత్తాపంగా చూస్తారు. వెంటనే వారంతా ఆమెను చేరి తమ వల్ల తప్పు జరిగింది అని క్షమించమని వేడుకుంటారు. అనంతరం పెద్ద కోడలు జరిగినదంతా వారికి చెప్పి, అంతటి ఆ ఆడబిడ్డ అన్నా వదిన ఇచ్చిన వావిలి గౌరీ నోము వాయనంను తీసుకొనినంతటనే తనకు అంత సౌభాగ్యం వరించింది అని చెప్తుంది. తర్వాత ఇదంతా వీక్షించిన అతిథులు వావిలి గౌరీ నోము వాయనంను అందుకున్నంత మాత్రాన ఆమెకు భాగ్యం కలిగినది. ఇక వావిలి గౌరీ నోము నోచునుచో ఎంతటి సిరి కలుగుతున్నదో అని వారిలో వారే అనుకుంటారు. ప్రతి ఒక్కళ్ళు మొదటి సంవత్సరం ప్రతి లక్ష్మీవారంన గౌరీ దేవిని పూజించి కథ చెప్పుకొని తవడు బియ్యము కడిగి త అట్టడు తవడు పొడి బియ్యంను పోసి వాటిపై వావిలి కొమ్మును, కొత్త రవికెల గుడ్డను, దక్షిణ తాంబూలాలను ఇచ్చి ఒక ముత్తైదుకు బొట్టు పెట్టి గోడ మీద నుండి వాయనంను ఇవ్వవలెను. దీనిలో ఉన్న ఆంతర్యము, బంధుత్వము ఉన్నా లేకపోయినా మనకు తోచినంతలో వారి దుఃఖములను పోగొట్టుటకు ప్రయత్నం చేయాలి. అందరినీ సమానంగా గౌరవించాలి, ఆదరించాలి. మనకు తెలిసినంత వరకు అందరికీ చెప్పి మంచి జరిగేలా వారి కుటుంబానికి మనమున్నాము అనే భావన కలిగించాలి. ఈ విధంగా చేస్తే ఎంతటి కష్టంలో ఉన్న వారికైనా భాగ్యము కలిగి వారి కష్టాల నుండి బయటపడి సంసారం నందు అంతా సంతోషంగా ఉంటారు. ఇది మన నవరాత్రులలో చెప్పుకోవటం. ప్రతి ఒక్కరికి సిరి సౌభాగ్యాలు కలగాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. శ్రీమాత్రే నమః.